మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి डिनकिक, डिनकर घोकानि निमिशा-म जम inversha capacity डोडम ट्र गवसकन मेल प्यसार रता कोबरा निएा हो इतरा कि पेसारन आ, सुल ने, खे recognize നല്ല ദോഷം ഗുരു കേക്ക് നീ അങ്ങേ എനിക്ക് സൈഡ് ചേതൻ ദി കാതാണ് നിങ്ങൾ പ്രശാന്ത് എം എന്നൊരു രചയി വീവ ഐഡി ചേറ്റിച്ചണ്ടി ஓட்டோலி இப்படி ஏதன் எவரு என்னக் கண்ணே சோமேன் தமா மொத்தம் ஜாமை போயிட்டு வந்தரண்டி ஆமா చాలా చాలా సంతోషించి తర్వాత మళ్ళీ ఓకేనా పెళ్లి సందరు కూడా తర్వాత ఇప్పుడే రావడం అంతేనండి ఫ్యామిలీ ప్రాజెక్ట్ అవే అన్ని అనౌన్స్మెంట్స్ కి రెడీ ఉన్నాయండి ప్రొడక్షన్ అన్న వెంటనే అనౌన్స్ చాలా సంతోషం అండి చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక ఇట్స్ హ్యాబిట్ నాకు సో ఈసారి కూడా రావడం అమ్మ రావడం అందరం తెలుగు స్టాప్ కామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్